ఇక సామూహిక ఆత్మహత్య యత్నం వెనుక సత్యాసత్యాలు, నేర సామ్రాజ్యవాదాల దోస్తీతోనే కాకిల కలంకం. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణానికి చెందిన నలుగురు యువకులు సామూహిక ఆత్మహత్యా యత్నం చేసుకున్న ఘటనలో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పట్టణంలోని చెంచు కాలనీ విద్యానగర్కు చెందిన షారుఖ్, రాజు, శివ, అజయ్ గురువారం 3 గంటల ప్రాంతంలో సమీప రైల్వే ట్రాక్ వద్ద ఈద్గా వద్ద హెయిర్ డై సేవించి ఆత్మయత్నం చేసుకున్నారు. ఈ క్రమంలో యువకులు వీడియో తీయడం, పోలీసులు వేధిస్తున్నారని ఆరోపించడం, గంటల వ్యవధిలోనే వీడియో సామాజిక మాధ్యమంలో చక్కర కొట్టడం జరిగింది. విషయం తెలుసుకున్న బాధిత కుటుంబ సభ్యులు నలుగురు యువకులను జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ ఘటనపై వెంటనే circle inspector Sasidhar Reddy, SI Rajasekhar మాట్లాడారు. యువకులపై గంజాయి, స్క్రాప్ చోరీ, అడ్డుకున్న ఉద్యోగులపై దాడి చేసిన కేసులు ఉన్నట్టు తెలిపారు. చోరీ కేసులో తప్పించుకొని తిరుగుతున్న మరికొంతమందికి సంబంధించి విచారణ క్రమంలో బెదిరింపుల ఘటనలు పాల్పడినట్టుగా తెలిపారు. ఓ యువకుడి తల్లి మాట్లాడుతూ తన కుమారుడు మరో అనాథ యువకుడు కలిసి ఎల్ఈడి స్క్రీన్ ప్రింటింగ్ పనులు చేసి పొట్ట పోసుకుంటున్నారని అన్నారు. గతంలో ఒక కేసు, ఇటీవల మరో కేసులో తమ కుమారుని అనాథ యువకుడిని నిందితులుగా చేర్చినట్టుగా ఆరోపించారు. చోరీలు చేయడం, గంజాయి, బియ్యం, ఇసుక రవాణా చేస్తున్న వారితో కొందరు పోలీసులు కలిసిపోయారని, అలాంటి నేరాలు చేస్తున్న వారిని వదిలేసి తమలాంటి పేదవారిని అక్రమ కేసులో ఇరికించారని అన్నారు. ఎల్ఈడి యజమాని నేర ప్రవృత్తి వారికి లేదని స్పష్టంగా చెప్పారు. అంటే ఆ యజమాని కూడా చెప్పిండు, పాపం వీళ్ళు నేరాలు చేస్తున్నారు కాదని చెప్పిండంట. నేర సామ్రాజ్యవాదుల దోస్తీతో కాకిల కలంకం. నేర సామ్రాజ్యం ఏర్పాటు చేసుకున్న కొందరు వ్యక్తులు రాజకీయ పార్టీల అండదండలతో ధనార్జన ధ్యేయంగా ఉన్నవారితో స్థానికంగా లాంగ్ స్టాండింగ్లో ఉన్న పోలీసు మైత్రి కాకి వ్యవస్థ కలంకం తెస్తుంది ఆరోపణలు తరచూ వినబడుతున్నాయి. సో మొత్తానికైతే కొంతమంది లాంగ్ స్టాండింగ్ ఉన్న పోలీసులు ఇంకా డబ్బులు బాగున్న వాళ్ళతో దోస్తీ చేసి ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు సహాయపడుతున్నారంట. చట్టం తనకు చుట్టం అంటూ నేరాలకు పాల్పడుతున్న యువకులను మాఫియా డాన్లు పెంచి పెద్ద చేయడం కనిపిస్తుంది. యువకులు వివిధ నేరాలకు పాల్పడిన సందర్భంలో తప్పించుకొని పోలీసులకు దొరకకుండా ఉన్న సమయంలో నేరానికి పాల్పడిన వారికి కొందరు ఆశ్రయం కల్పించడం బహిర్గతం. కేసులో పురోగతిలో వ్యక్తులు లేదా అనుమానితుల కోసం గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులకు అనుమానితులను అప్పచెప్పడం కోసం కానిస్టేబుల్ నుండి ఎస్ఐ వరకు మైత్రి పెంచుకున్న మాఫియా చేతిలో నిరుపేద యువకులు చిక్కుకోవడం నేటి సమాజానికి శాపంగా మారింది. ఇందులో బెల్లంపల్లి సబ్ డివిజన్లోని ఓ ఎస్ఐకి మాఫియాతో మంచి స్నేహం ఉన్నట్లు, మందమర్రి పోలీస్ స్టేషన్లో పోలీసులు స్వేచ్ఛగా విధులు నిర్వహించడం లేదని, రాజకీయ బలం ఉన్నవారి పట్ల ఒకలా, సామాన్యుల పట్ల మరోలా ల్యాండ్ అండ్ ఆర్డర్ వ్యవహరిస్తానని మాటలతో పాటుగా సామాన్యుల పట్ల అమర్యాదగా, అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. తెలిసి కొందరు, తెలియక కొందరు నేరాలకు పాల్పడిన యువకులను గుప్పెట్లో పెట్టుకొని మాఫియా కోట్లకు పడగలెత్తడం దశాబ్దాల ఆనవాయితీగా మారింది. నలుగురు యువకులు ఆత్మహత్యను పాల్పడడం వెనుక పలువురి కుట్ర ఉందని ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల పేరు చెబుతూ గతంలో ఓ వ్యక్తి మద్యం మత్తులో ఆత్మహత్యకు పాల్పడడం చూస్తే మందమర్రి, బెల్లంపల్లి, మంచిర్యాల పోలీసులకు మాత్రమే కాదు, రామగుండం కమిషనరేట్కే మాఫియా వ్యాపారులు, చోటా డాన్లు సవాల్ విసిరారనడానికి ఈ రెండో ఆత్మహత్య యత్నం అడ్డం పడుతుంది. వేచి చూడాలి, ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు ఈ ఘటనపై ప్రత్యేక విచారణ జరుపుతారో లేదో అని చెప్పి ఇక్కడ నీలగిరి వార్త పేపర్లో అనిల్ భగతి వార్త రాయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ నలుగురు యువకులు ఆత్మహత్య ప్రయత్నం చేసి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వీళ్ళు కొన్ని చోటా మోటా నేరాలు చేసినట్టు, స్క్రాప్ దొంగతనాలు చేయడం కానీ, అదేవిధంగా ఇసుక వాటికి తొల చేయడం కానీ, ఇంకా కొన్ని చిన్న చిన్న ఆర్థిక నేరాలకు వాటికి పాల్పడ్డారట. ఇంతకుముందు ఎస్ఎన్పిసి ఇది స్క్రాప్ చేసేటప్పుడు వాళ్ళపైన దాడి చేయడం అట్లాంటి కేసులు కూడా ఉన్నాయంట వీళ్ళపైన. సో మొత్తానికి గంజాయి కేసులు కూడా ఉన్నాయట. కొంత ఒక పిల్లగాడు ఇందులో అనాథ కూడా ఉన్నాడట. వీళ్ళు కొంతమంది చేసి ఈ విధంగా చేస్తున్నట. మరి ఇది నిజమా అబద్ధం అనేది పోలీసులు దీనిపైన పూర్తిగా దర్యాప్తు చేయాలన్నది. వీళ్ళు ఇవి చేస్తున్నారంటే వీళ్ళ వెనుక ఎవరో ఒక మాఫియా డాన్ నుండి చేపిస్తున్నారనేది దశాబ్ద కాలాల నుంచి ఒక స్క్రాప్ బిజినెస్ నడుస్తుంది. మందమర్రిలోని విద్యానగరు, ఇక్కడ కొన్ని ప్రాంతాల పేర్లు ఇచ్చిండ్రు. ఈ ప్రాంతాలకు సంబంధించిన ఎవరైతే పాపం నిరుద్యోగ పిల్లలు, చెడు అలవాటుకు అలవాటు పడ్డలు ఉన్నారో వీళ్ళందరినీ ఆ విధంగా పెట్టుకొని ఈ యొక్క స్క్రాప్ బిజినెస్ చేస్తూ కోట్లకు పదవులు ఎత్తిందంట. సో ఒక పోలీస్ అధికారి కూడా మరి రామగుండం సిపి గారు అట్లాంటి ఎస్ఐ గారి పైన వేటు చేయాలి. బెల్లంపల్లికి సంబంధించిన ఒక ఎస్ఐ గారి పేరు కూడా ఇందులో పేరు ప్రస్తావించలే కానీ ఇట్లా చెప్పడం జరిగింది. ఎస్ఐ గారి హస్తం ఉంది. కొంతమంది కింది స్థాయి పోలీస్ అధికారులు కూడా ఈ యొక్క డాన్లతోని చేతులు గడపడం వల్ల వాళ్ళ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. మరి పోలీసు వాళ్ళ సహకారంతో వీళ్ళు ఈ విధంగా గంజాయి వ్యాపారం చేయడం, స్క్రాప్ బిజినెస్ చేయడం, అక్రమంగా ఈ యొక్క రేషన్ బియ్యాన్ని స్కామ్ చేయడం, ఇట్లాంటి స్మగ్లింగ్ చేయడం, ఇట్లాంటి నేరాలకు పాల్పడుతున్నారని చెప్పి పోలీసులు సపోర్ట్ కూడా ఉందని చెప్పి ఇక్కడ ప్రధానంగా వార్త రాయడం జరిగింది. మరి పోలీసులే సపోర్ట్ చేస్తే రక్షించాల్సిన వాళ్ళే భక్షిస్తారా అన్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది.